రిక్వెస్ట్ చేస్తున్నాను అండ్ నాకు ఒక మాట చెప్పాలనిపిస్తుంది సార్ నేను చూసిన ఫస్ట్ సెలబ్రిటీ మీరు టూ థౌజండ్ ఎయిట్ లో నేను మిమ్మల్ని చూశాను లేదు లేదు ఏం లేదు ఏం చిన్నగా ఏం చెప్పట్లేదు నేను సో అలా అప్పుడు చూసి ఇప్పుడు మీ సినిమాకి ఇలా ఒక భాగం అవ్వడం చాలా అదృష్టం అండ్ అపార్ట్ ఫ్రమ్ ఆల్ ద జోక్స్ విల్ లవ్ యువర్ యాక్టింగ్ అండ్ ఇప్పుడు ఈ సినిమాలో ఈ పాత్రలో చూడటం నిజంగా చాలా ఆనందం థ్యాంక్ యూ ఇక్కడికి వచ్చేసిన పెద్దలకి పాత్రికేయ మిత్రులకి మీడియా అండ్ డిజిటల్ ఫ్రెండ్స్ అందరికీ అలాగే మా యూనిట్ సభ్యులందరికీ ముఖ్యంగా ఈ సినిమాను ప్రమోట్ చేయడం కోసం నేను ఈ ఈరోజు ఈవినింగ్ అడిగాను నవీన్ గారిని సార్ ఎవ్వరు లేరు సార్ గెస్ట్లో మేము తప్ప కొంచెం మాకు సపోర్ట్ ఉంది సార్ అంటే సార్ భలే చెప్పారు వచ్చేస్తానని చెప్పి ఇమీడియట్గా వచ్చారు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంకా ఈ సినిమా గురించి చెప్పాలంటే సారంగా దరియా పండు దీనికోసం చాలా కష్టపడ్డాడు నేను ఇంత ముందు సినిమాకి ప్రొడక్షన్ చేసా తగ్గేదే లేని నవీన్ గారి హీరో ఆ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పండు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ లో మన మహేష్ చేశారు మహేష్కి సినిమా అంటే పిచ్చి మౌపుల్లో కన్నా ఇప్పుడు నది ఆడవాళ్ళు కన్నావు కదా ఆ ప్రాసెస్ లోనే ఉన్నాడు అదే సేమ్ టైంలో ఈ సినిమాలో నేను ఈ ఇండస్ట్రీలో ఉండటం కోసం ఎలా మేనేజర్ గా అలాగే తను కూడా ఆర్టిస్ట్ గా నిలబెట్టడం కోసం ఈ సినిమా మేనేజర్ గా మారిన ఆది మహేష్ ఈ సినిమా గురించి చెప్పాల్సి వస్తే ఆ ట్రైలర్ లోనే డైరెక్టర్ సినిమా గురించి చెప్పేశారు ఈ ప్యాకాట మందు ఉన్న అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కంటే చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ ఫెయిల్యూర్ ఆ ఫెయిల్యూర్ అలవాటు అయిపోతే నా జీవితం ఇంత అనుకోలేదు సెటిల్ అయిపోతాడు అది చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అని చెప్పాడు ఇంకోటి చెప్పింది ఏంటంటే నాకు ముగ్గురు కొడుకులు ఒక కొడుకు రిలీజియన్ వల్ల ఇబ్బంది పడతాడు కొడుకు క్యాస్ట్ వల్ల ఇంకొక కొడుకు హార్మోన్ డెఫిషియన్సీ వల్ల అమ్మాయిలా మారాల్సిన పరిస్థితి వస్తారు ఇప్పుడు నేను ఈ సినిమాలో ఒక కాలేజీ లెక్చరర్ ఉన్న స్టూడెంట్స్ అందరికీ నేను నీతులు చెప్తా గాని ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలియదు వీళ్ళు ఫెయిల్ అయ్యి వీళ్ళ జీవితాలు నాశనం అయిపోయాక తెలుస్తుంది నాకు చాలా నేట్ గా దానికి కారణం ఏంటంటే డైరెక్టర్ లెంగ్త్ ఎక్కువ చూపించలేదు కానీ ఇప్పుడున్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో ఏంటంటే అండి ఇది ఒకే చోట కూర్చుని అందరు భోంచేయటం ఒకళ్ళ కష్టం ఏదన్నా ఉంటే ప్రాబ్లం ఉంటే పేరెంట్స్ కి చెప్పుకోవటం ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు హాల్లో టీవీ ఉన్నా కానీ పేరెంట్స్ కానీ పిల్లలు కానీ యూట్యూబ్ చూసుకుంటూ ఉంటారు ఇది ఇప్పుడు మా మేకప్ మ్యాన్ కూడా యూట్యూబ్ చూస్తున్నారు ఇక్కడ ఇది అంత అలవాటు అయిపోయింది దానివల్ల ఏంటంటే పర్సనల్ రిలేషన్ అన్నది టోటల్ గా మిస్ అయిపోతుంది ఇప్పుడున్న యూత్ ఆ యూట్యూబ్ లో వచ్చినయే నిజాలు అనుకుని అక్కడ వచ్చినాయే ఇది అనుకుని వచ్చిన ప్రాబ్లం ఇంట్లో పేరెంట్స్ కి చెప్పలేని పరిస్థితి వాళ్ళు చెప్పాలనుకున్నా విని ఓపిక లేని పేరెంట్స్ ఇలా అయిపోయిందండి మిడిల్ క్లాస్ జీవితం ఇప్పుడు ప్రాబ్లం వచ్చాక చేయటం కన్నా నా ప్రాబ్లం అని చెప్పినప్పుడు ఫాదర్ దాన్ని అర్థం చేసుకుంటే ప్రాబ్లం లేకుండా ఉంటుంది ఇది కొన్ని సూసైడ్ కి తీయచ్చు వాళ్ళు డ్రగ్స్ కి అలవాటు పడి లేకపోతే మందుకు అలవాటు పడి ఇంకో బ్యాడ్ హ్యాబిట్ ప్యాకేట్కి అలవాటు పడి ఇంట్లో ఏం తెలీదు ఆడే రాత్రి రెండింటికి వచ్చినా పట్టించుకోని పరిస్థితి ఉంది ఈ రోజుల్లో సో ఇదంతా అవ్వాలంటే అంటే ఫెయిల్యూర్ దగ్గర నుంచి దాటి వెళ్తే ఇప్పుడు తన క్యారెక్టర్ ఉంది ఇష్యూస్ ఇది ఒక అబ్బాయి అమ్మాయిగా మారి పేరెంట్స్ ఆ పెయిన్ తీసుకుని తను సపోర్ట్ చేస్తే తను మిస్ ఇండియాగా లాస్ట్ లో క్లైమాక్స్ లో మిస్ ఇండియా అలాగే ప్రతి పేరెంట్ పిల్లలకి సపోర్ట్ అంటే ఒక ఫ్రెండ్ లాగా ప్రాబ్లమ్స్ ఏంటని కనుక్కుని చేస్తే ఏ ఏ పిల్లోడు ఆ సపోర్ట్ మారల్ సపోర్ట్ ఉంటే వాళ్ళు ఇంకా చాలా జీవితంలో సాధిస్తారు ఉన్నదే మా సినిమా కథ సో ఇటువంటి మంచి సినిమాలు డిఫరెంట్ కంటెంట్ ఉన్న సినిమా ఫస్ట్ ప్రొడ్యూసర్ గారు నన్ను అడిగినప్పుడు సార్ నన్ను అంత మెయిన్ క్యారెక్టర్ ఇస్తున్నారు ఏ ఉద్దేశం అంటే సార్ నేను బలగం సినిమా చూశాను కంటెంట్ బాగుంది సినిమా ఆడింది మంద కూడా చాలా డిఫరెంట్ కంటెంట్ ఏదో ఒక సమాజానికి వచ్చి చెప్తాం అనుకుంటున్నాం అది ఎంటర్టైన్మెంట్ వేలో సరదా సరదాగానే ఉంటుంది ఆ కంటెంట్ డిఫరెంట్ గా ఉంటే ఆటోమేటిక్ గా ప్రేక్షకులు కూడా యాక్సెప్ట్ చేస్తారు సార్ ప్లీజ్ చేయాలంటే చేశాను అలాగే డైరెక్టర్ పండు ఇక్కడ ఉన్నవాళ్ళు అందరి డాన్సులు పెట్టాడు ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ మీకు తెలుస్తుంది ఎంత డాశ్చర్ పెట్టాడు అలాగే మా ఆర్టిస్టులకు కూడా అంటే ఒక రకంగా సాటిస్ఫై అవ్వడం ఇంకా ఏదో తెప్పిద్దామని ట్రై చేస్తుంటాడు ఒక పెద్ద డైరెక్టర్ ఉండాల్సిన లక్షణాలు లక్షణాలే సార్ ఏంటి సార్ డైరెక్టర్ దుబ్బేస్తున్నాడు అంటే మా ప్రొడ్యూసర్ సార్ చేయండి సార్ చెప్పింది బా వస్తుంది తను బాగా చేస్తాడు సార్ సార్ కాలుషీ ఇట్లు టైం అయిపోతుంది లేదు సార్ పర్లేదు సార్ తొమ్మిది అయినా ఇంకో హాఫ్ షీట్ పడుతుంది ఆయన చెప్పిం చేసి బాగుంటుంది సార్ పండు బాగా సార్ ఇదే బిగినింగ్ నుంచి వాళ్ళ దాకా పండుని గారం చేసి ఆయన్ని చెడగొట్టేసారు మా ప్రొడ్యూసర్ అంతా హ్యాపీగా ఫ్యామిలీలో జరిగింది సినిమా సినిమా కూడా మాకు ఫ్యామిలీ లాగా బాండింగ్ ఉంది మీరందరూ ఈ సినిమా చూసి సంతోషిస్తారని ఆనందిస్తారు ఎంటర్టైన్ అవుతారు అనుకుంటున్నారు అలాగే తెలంగాణ గవర్నమెంట్ నో డ్రగ్స్ అనే ఒక ఉద్యమం చేస్తుంది ప్లీజ్ ఎక్కడైనా ఎవరికైనా ఆ విషయం తెలిస్తే కంప్లైంట్ ఉండే ఎందుకంటే ఇది మన పిల్లల భవిష్యత్తు మన తరాల భవిష్యత్తు స్కూల్లో మరీ చిన్న పిల్లలకి చాక్లెట్లు ఇచ్చేస్తున్నారు తెలిసి నేను చాలా బాధపడ్డా సెవెంత్ క్లాస్ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిందని తెలిసిన రోజు నేను ఆ రోజు భోజనం కూడా చేయలేదు నేను ప్లీజ్ నో డ్రగ్స్ అలాగే యూట్యూబ్లో లో మన దగ్గర ఫోన్ ఉంది కదా అని చిన్నపిల్లలు కూడా ఎప్ప మాటలతో చదువుకున్న కూడా చాలా బ్యాడ్ వర్డ్స్ తో చాలా మందిని అట్ చేస్తున్నారు ఒక పిల్ల ఏదో స్లాబ్ నుంచి పడిపోతుంటే ఓ వీడియో పెడితే ఆ మదర్ ని అందరూ దారుణంగా కామెంట్ చేస్తే మదర్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆ పిల్లకి తల్లి లేకుండా అయిపోయింది దయచేసి చదువుకున్నోడు కాదు చదువు అందరికి మానవతా దృక్పం రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ అటువంటి పని చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ దట్ వాజ్ అ లవ్లీ స్పీచ్ అండ్ థ్యాంక్ యూ నవీన్ చంద్ర